హాయ్ అండి, welcome to Sai Krishna real estate. ఇప్పుడు మనం చూస్తున్నాము రెడీ టు కన్స్ట్రక్షన్ సంబంధించిన ప్లాట్ అండి. దూపకుంట my master high స్కూల్కి ఆపోజిట్లో ఇట్లా ఆపోజిట్లో ఒక రోడ్డు ఉంటుంది. ఇక్కడ నుండి మనకు 100-200 మీటర్స్ డిస్టెన్స్లో మనకు ఇన్నర్ రింగ్ రోడ్ పక్కనే ఒక 50-100 మీటర్స్ డిస్టెన్స్లో మనకు ఇన్నర్ రింగ్ రోడ్ అనేది వస్తుందండి. ఆల్రెడీ రోడ్ అయితే కన్స్ట్రక్షన్ అవుతుంది. మీరు వస్తే లైవ్లో చూడొచ్చు. ఇక్కడ నుండి మనకు ఒక 200 మీటర్స్ రైట్ సైడ్ వెళ్ళగానే ఇలా మనకు కాంపౌండ్ వాల్ వేసి ఉంటుందండి. ఇందులో మనకు 200 square yards east face plot అయితే సేల్కి వచ్చిందండి. మనం చూసుకోవచ్చు. మనకు అక్కడ నుండి చూసుకుంటే నాలుగో ప్లాట్ అండి, 7వ నెంబర్ ప్లాటు మీకు 30 by 60 డైమెన్షన్స్లో ఉంటుందండి. చూసుకోవచ్చు. ఇది మనకు వరంగల్ రైల్వే స్టేషన్కి కేవలం 4-4.5 కిలోమీటర్ల మధ్యలోనే ఉంటుంది. సిటీకి చాలా దగ్గర. ఇక్కడ మనం చూసుకుంటే డైమెన్షన్స్ వచ్చేసి 30 by 60 east face అండి. ప్లాట్ నెంబర్ 7 అండి. ఈ మ్యాప్లో చూసుకోవచ్చు, మనకు క్లియర్గా ఉంటుంది. ఇక్కడ నుండి మనకు కేవలం 100 మీటర్ల లోపలనే ఉంటుంది. 200 ఫీట్ ఇన్నర్ రింగ్ రోడ్ అనేది అయితే ఆల్రెడీ కన్స్ట్రక్షన్ అయ్యింది. మీరు వచ్చి లైవ్లో చూసుకోవచ్చు. మనకు ముందు పెద్ద స్కూల్ అండి అది. ఈ ప్లాట్కి బ్యాక్ సైడ్ మనకు శేషాద్రి హిల్స్ బిల్డింగ్స్ అయితే కనిపిస్తాయండి. కేవలం ఒక 100 to 50 metres డిస్టెన్స్లోనే మనకు శేషాద్రి హిల్స్కి సంబంధించిన పెద్ద పెద్ద బిల్డింగ్స్ అయితే మనకు లైవ్లో వచ్చినాక కనిపిస్తాయండి. చూసుకోవచ్చు. ఈ ప్లాట్ కొనుక్కునే వాళ్ళు తొందరగా రావాలండి. ఇది రీసేల్ ప్లాట్ అండి. ఆల్రెడీ సేల్ అయిపోయిన ప్లాట్, ఒక 2 years back sale అయిపోయింది. ఇప్పుడు ఇది రీసేల్ ప్లాటు. కేవలం 12,000 రూపాయల గజం చెప్తున్నారు. మీరేమైనా ఉంటే స్లైట్లీ నెగోషియబుల్ చేసుకోవచ్చు, నాతోని మాట్లాడవచ్చు. కంప్లీట్గా జెన్యున్ ప్లాట్ అండి, ఎలాంటి డిస్టర్బెన్స్ లేని ప్లాటు. మొత్తం ఈ సైట్కి మొత్తం ఫెన్సింగ్ చేసి ఉంది, ప్రీకాస్ట్ బ్రిక్స్తోని మొత్తం చేసి ఉందండి. మధ్యలో ఇంటర్నల్గా 30 ఫీట్ రోడ్స్ అయితే ఉన్నాయండి. ఈస్ట్ ఫేస్ ప్లాట్ అండి. కావాల్సిన వారు వెంటనే కాల్ చేయండి, ఆలస్యం చేయకుండా.